రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని వివిధ ఏరియాలలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారి మండపాల వద్ద ప్రాతినిధ్యం ఘనంగా అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తున్నారు. మంగళవారం అమ్మవారు దుర్గామాత అమ్మవారి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కాగా రమేష్ నగర్లో గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారి సన్నిధిలో చండీ హోమం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దంపతులు హోమం కార్యక్రమంలో పాల్గొని వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ హోమ కార్యక్రమం నిర్వహించారు.
ఓం ఇంకోటి ఇవ్వండి, ఆ రెండో హోమం దగ్గరికి ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉండండి. సురవరవర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోచని ఘోరరతే.
దుర్గే శ్రీ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే శ్రీ దుర్గే జయ దుర్గే శ్రీ
చండికాయే స్వాహ.
నమః.
అలాగే ఎన్టీపీసీ కృష్ణానగర్ రాధాకృష్ణ ఆలయం ఆవరణలో ప్రముఖ వ్యాపారవేత్త వేణుమాలాని ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన అమ్మవారి మండపం వద్ద చండీ హోమం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ హోమం కార్యక్రమంలో దంపతులు పాల్గొని వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ హోమ కార్యక్రమం నిర్వహించారు.
మహాచండీ మహా ఓం నమః చండీయే ఇదం నమః అని మీరు అనండి. నేను అన్నాను, మీరు అనండి. ఓం మహామాయా నుభవతే యాదాం మన్వతారాధిపతః సభౌవాయం మహాపదః తావన్న తవ మే రమేవః స్వాహ. ఓం పౌరా ఓం తస్యాపలాయతః సంయాహం ప్రజాః స్తోత్రాణి పౌరసాం భువతి శ్రితభో భువాః బోలా విశ్వాసిని తదా స్వాహ. తస్య చైవ వరణయం యుద్ధావతిః ప్రభాలం ఘటేనః న్యూనేపతిః సతేద్వయో బోలా విద్యాసిభూషతిః స్వాహ.
అలాగే గోదావరిఖని జయదుర్గ ఆలయంలోని దుర్గామాత అమ్మవారి ఆలయంలో బీఆర్ఎస్ నాయకులు హరీష్ రెడ్డి దంపతులు పాల్గొని భవానీ మాతలకు అన్నప్రసాద వితరణ చేశారు. అనంతరం నాన్ భవానీలకు కూడా అన్నప్రసాద వితరణ చేశారు.
ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడుతూ జయదుర్గాదేవి అమ్మవారికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా అమ్మవారిని ఆరాధిస్తూ వస్తున్నారని, తాను అమ్మవారి సన్నిధిలో ఒక్కరోజు అన్నప్రసాద వితరణ చేస్తానని, మొక్కు మేరకు అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు రామగుండం ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు.
ఈరోజు మన గోదావరిఖని పట్టణంలోని స్టేడియం వద్ద ఉన్నటువంటి జయదుర్గాదేవి అమ్మవారి గుడిలో అన్నదానం చేస్తానని చెప్పేసి నేను మొక్కోవడం జరిగింది. దానికోసమే ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక 500-600 మంది భక్తులు వచ్చారు, అమ్మవారి భవానీలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా భక్తి శ్రద్ధలతో మేము వడ్డించడం జరిగింది. అలాగే గడిచినటువంటి ఒక 5-6 ఏళ్ల నుండి కూడా ఈ టెంపుల్లో మన మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు కొప్పుల ఈశ్వరన్న గారు ఇక్కడికి వచ్చేసి గత 36-37 సంవత్సరాలుగా ప్రతి నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చి పూజలు చేయడం ఒక ఆనవాయితీ. మరి వారిని చూసి, వారి భక్తిని చూసి ఖచ్చితంగా మనం కూడా భక్తి బాటలో నడవాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈరోజు ఇక్కడ గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి భవానీలందరినీ కూడా పిలిపించుకొని వాళ్ళకి మరి భోజనం వడ్డించడము, ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ మనం చేపడుతున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సంతోషంగా ఉండడం వల్ల మాకు కూడా కొంత మంచి జరుగుతుందని చెప్పేసి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.